సగటు మనిషి కల అయిన సొంతింటి కల కలగానే మిగిలిపోకూడదని, బిల్డర్ల ద్వారా జరిగే మోసాలకు కొనుగోలుదారులు మోసపోకుండా కాపాడేందుకు విధి విధానాలను రూపొందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉందని ఇద్దరు సభ్యులు గల గౌరవ సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ధర్మాసనం పేర్కొంది. RERA అధికారాలను విస్తరించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసింది. RERA కేవలం దంతాలు లేని పులి వల్లే మిగిలిపోకూడదని, వారి అధికారాలు తక్షణం అమలయ్యే విధంగా తగిన మౌలిక సదుపాయాలు కల్పించాల్సినటువంటి అవసరం ఉందని పేర్కొంది. ఇందుకు గాను రిటైర్డ్ హైకోర్టు మాజీ న్యాయమూర్తుల అధ్యక్షతన ఆర్థిక రంగ నిపుణులు, రియల్ ఎస్టేట్ నిపుణులు, గృహ నిర్మాణ రంగ నిపుణులతో కూడినటువంటి ఒక సూచనలు చేసేటువంటి ఒక కమిటీని రూపొందించాల్సినటువంటి అవసరం ఉందని పేర్కొంది. ఇలాంటి విషయాల పూర్వాపరాలు పరిశీలించినట్లయితే 2000 సంవత్సరం కన్నా ముందు వివిధ జిల్లా కేంద్రాల లోపల, పట్టణాల శివారు ప్రాంతాల లోపల ఎంతో మంది సగటు మధ్యతరగతి చిన్న ఉద్యోగులు తమ సొంతింటి కల కోసం వివిధ అక్రమ లేఅవుట్లను తెలియక వారు నివాస స్థలాల పేరుతో కొనుగోలు చేసి ఉన్నారు. ఆనాడు వచ్చినటువంటి ప్రభుత్వాల చేపట్టినటువంటి గృహ నిర్మాణ ప్రాజెక్టులో భాగంగా నిరుపేదల కోసం ఇళ్ల నిర్మాణానికి గాను భూముల సేకరణ కోసమై ఆదేశించగా నగర శివార్లలో ఉన్నటువంటి అసైన్మెంట్ భూములు, గవర్నమెంట్ భూముల యొక్క వివరాలన్నీ బయటికి రావడంతో ఆ వీరు కొన్నటువంటి భూములు అక్రమ లేఅవుట్లలో జరిగినటువంటి అని, అదేవిధంగా అసైన్మెంట్ భూములను లేఅవుట్లుగా మార్చి అమ్మారనేటువంటి విషయము, గవర్నమెంట్ భూములను లేఅవుట్లుగా మార్చి అమ్మిన విషయాలను ఇలాంటి విచారణలో తెలియడంతో అవాక్కైపోయారు. అంటే వాళ్ళు సుదీర్ఘకాలంగా వారు పెట్టుబడి పెట్టి వెయిట్ చేసి వెయిట్ చేసి చివరకు అది అక్రమమైనటువంటి వెంచర్లో కొన్నామనే విషయం తెలుసుకొని నివ్వెరపోయినటువంటి ఘటన చూసాం. అంతేందుకు 2004 ప్రాంతంలో సగటు ఉద్యోగులు రాజీవ్ స్వగృహ పేరుతో వచ్చినటువంటి పథకంలో తమ సొంతింటి కల నెరవేర్చుకోవాలని దాదాపు పెట్టుబడి 8,000 రూపాయల వరకు 8,500 రూపాయలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసుకొని సుదీర్ఘకాలం దాదాపు 10 నుండి 15 సంవత్సరాలు వేచి చూసి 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 ఇతర ఎలాంటి భూమి కొనుగోలు చేయలేని వారి కలలు కలలుగానే మిగిలిపోయినాయని మనం అనుకోవచ్చు. ఎందుకంటే 15 సంవత్సరాల వరకు వాటి యొక్క పెట్టుబడిని వాళ్ళు 8,000 రూపాయల వరకు దాదాపు పెట్టుబడి పెట్టి ఇల్లు వస్తుందో అంటూ వేచి చూసినటువంటి వారికి నివ్వెరపోయేటువంటి సమాచారం అందింది. అంటే రాజీవ్ స్వగృహ ద్వారా వచ్చేటువంటి అన్ని జిల్లాల లోపల నిర్మాణాలు జరగలేదు, అందరికీ కలలు నెరవేరలేదు. అంటే ఇచ్చినటువంటి డబ్బు కూడా దాదాపు 15 సంవత్సరాలు వాడుకున్న తర్వాత కూడా వారి యొక్క డబ్బును ఎలాంటి ఇంట్రెస్ట్ లేకుండానే ఇంకా మరి మాకే డబ్బులు అవసరం ఉందన్నట్టు అఫిడవిట్ రాయించుకొని మరి ఇస్తే ఎంతోమంది విద్యావంతులు సైతం ఆ డబ్బులు తీసుకోవడానికి ఎగబడి క్యూల్లో లైన్లు కట్టి వారి డబ్బులు వారు తీసుకోవడానికి 15 సంవత్సరాలు ఆగి ఎలాంటి వడ్డీ లేకుండానే తీసుకున్నటువంటి సంఘటన మనం చూసాం. ఇంకా మామూలుగా గ్రామ పంచాయతీల వివిధ చిన్న అధికారుల సంతకంతో చేసినటువంటి అక్రమ లేఅవుట్లలో ఎంతోమంది 12 ఫీట్లు, 15 ఫీట్లు, 20 ఫీట్ల వెడల్పుతో ఉన్నటువంటి అసైన్మెంట్ భూములు కావచ్చు, గవర్నమెంట్ భూములు కావచ్చు, పట్టా భూములు కావచ్చు, అంటే తక్కువ వెడల్పు కలిగినటువంటి రోడ్లు కలిగిన లేఅవుట్లలో వీరు కొనుగోలు చేయడం, తర్వాత గృహ నిర్మాణానికి పోయినప్పుడు అపార్ట్మెంట్లు కావచ్చు, ఫ్రీలాన్స్ పేరుతో జరిగేటువంటి ఇండిపెండెంట్ హౌసెస్ కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, వివిధ గృహ నిర్మాణ పథకాల లోపల పెట్టుబడి పెట్టినటువంటి ఎంతోమంది వినియోగదారులు మోసపోయినటువంటి ఘటనలు మనం పత్రికల మీడియాలో చూస్తున్నాం. అంటే ఇందాక గౌరవ సుప్రీంకోర్టు సూచించిన విధంగా సూచనలు చేయాల్సినటువంటి ఒక కమిటీ ఎలా ఉందో అలాగే ప్రతి జిల్లా కేంద్రంలో వీలైతే ప్రతి మున్సిపాలిటీ పరిధి లోపల కూడా తగిన సూచనలు ఇచ్చేటువంటి ఒక విభాగాన్ని ఏర్పాటు చేసినట్లయితే పౌరులు తమ గృహ నిర్మాణ వెంచర్లో కొనుగోలు చేయాలన్నా, ఒక వెంచర్లో ఓపెన్ ప్లాట్ కొనుక్కోవాలన్నా అని సామాన్య పౌరులకు చట్టాల మీద అవగాహన లేదు కాబట్టి అక్కడికి తెలుసుకునే విధంగా తగిన సమాచారం ఇచ్చేటువంటి ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రజలు అనుకుంటున్నారు. ఈ విషయంలో ఇట్టి చర్యలు జరిగితే బాగుంటుందని ఆశిద్దాం.